పగడాల ప్రవీణ్ కేసులో ఊహించని ఒక పెద్ద ట్విస్ట్ వచ్చింది. అయితే ఇప్పటి వరకు కూడా సీసీటీవీ ఫుటేజ్లో ఖచ్చితంగా ఏదో ఒక చిన్న అంశమైనా బయటపడుతుందని ప్రతి ఒక్కరు అనుకున్నారు. కానీ ఇక్కడ విషయం ఏం జరిగిందంటే, సీసీటీవీ ఫుటేజ్లో మొదటగా రిలీజ్ చేసిన సీసీటీవీ సీసీటీవీ ఫుటేజ్లో ఆయన హెడ్ లైట్ లేకుండా జస్ట్ ఇండికేటర్స్ మాత్రమే వేసుకుని ఆయన ముందడుగు వెళ్తున్నారు, చాలా నెమ్మదిగా వెళ్తున్నారు. ఇవన్నీ కూడా మనం చూసాం కదా. అయితే విషయం ఏంటి అంటే, తాజాగా పోలీసులు మీట్ పెట్టి కొన్ని కొత్త విజువల్స్ అన్ని రిలీజ్ చేశారు. అంటే మీడియా ముందు, ప్రెస్ ముందు అసలు ఎన్నైతే సీసీటీవీ ఫుటేజ్లు ఉన్నాయో ఆ ఘటనకు సంబంధించి, అంటే దాదాపుగా మూడు గంటల పాటు అక్కడ ఏం జరిగింది, అక్కడ ఉన్న చుట్టుపక్కల సంబంధించిన అనుమానాస్పదంతో కూడినవి, లేకపోతే ఆయన బండికి చుట్టుపక్కల ఉన్నవి ఏంటి అనేది కనుక చూసుకున్నట్టయితే ఊహించని విషయాలు వెలుగులోకి వచ్చాయి. అవేంటి అంటే, ఆయన మామూలుగా బైక్ మీద వెళ్తున్నప్పుడు మనం చూసినట్టయితే బైక్ కి సంబంధించిన హెడ్ లైట్స్, అదే ఇండికేటర్ లైట్స్, అలాగే ఒక రెడ్ కార్ ఉందన్నమాట. ఆ రెడ్ కార్ కి సంబంధించిన లైట్స్ పక్క పక్కనే ఉన్నాయి. అంటే దాదాపుగా అవి ఎలా ఉన్నాయంటే, ఒక కారు ఆయన్ని వెనక నుంచి డాష్ ఇచ్చింది, గుద్దేసింది అన్నట్టుగా ఉన్నాయన్నమాట. కానీ ఆ తర్వాత ఏమైందంటే, కొంచెం ముందుకు వచ్చిన తర్వాత, అంటే సీసీటీవీ ఫుటేజ్ ని కొంచెం ఫార్వర్డ్ చేసిన తర్వాత ఆ కారు అలాగే బైక్ కొంచెం దూరంలో ఉన్నాయి, అంటే పక్క పక్కన లేవు అనేది అర్థమవుతుంది. కానీ ఆ పక్క పక్కన లేవు అని తెలిసే లోపు ఆయన బైక్ అనేది కిందకి జారి పడిపోయింది. ఇక్కడ ఇంకొక మ్యాటర్ ఏంటంటే, కారు ఆయన కింద పడిపోతున్నప్పుడు కార్ అనేది క్రాసింగ్ లోకి వెళ్ళిపోయింది. అంటే ఆ ఆ పని అయిపోయింది మాకు, ఇంకా మాకు అవసరం లేదన్నట్టుగా రైట్కి టర్న్ తీసుకుంటుంది అనమాట. అంటే ఇప్పుడు మనం మామూలుగా రెండు బళ్ళు ఒకటే సమానంగా లెంత్ లో వెళ్తున్నాయి అనుకుందాం, ఓకే. ఆ ఒక ఒక బండి అలాగ లెఫ్ట్ కి ఇలా జారిపోతుంటే ఇంకో రైట్ నుంచి మనిషి పక్కకి వెళ్ళిపోతున్నాడు. అదే టైంకి ఏమైంది అంటే, ఒక లారీ సీసీటీవీ ఫుటేజ్ కి అడ్డొచ్చేసింది అనమాట. అలా అడ్డు రావడం వల్ల అసలు ఆ రెడ్ కారు ఎలాగ కొట్టింది ఈ బండిని, అసలు కొట్టిందా లేకపోతే ఆయనే ఏదో హడావిడిలోనో లేకపోతే అది గుద్దుతుందని ఆ గ్రిప్ తప్పి కింద పడిపోయారా అనే విషయం మీద క్లారిటీ రావట్లా. అయితే ఇక ఇప్పుడు పోలీసులు సీసీటీవీ ఫుటేజ్ మీద ఆధారపడటం చాలా కష్టం వాళ్ళకి. ఎందుకంటే చాలా దూరం నుంచి ఆ సీసీటీవీ ఫుటేజ్ రికార్డింగ్స్ ఉన్నాయి, అస్సలు అస్సలు క్లారిటీ లేదు. కాకపోతే వాళ్ళే మళ్ళీ లోతుగా జూమ్ చేసి పరిశీలించి చూసిన సందర్భంలో వాళ్ళకు కొంత విషయాలు తెలిసింది. ఏంటంటే, ఎస్ ఆ బండితో పాటు ఒక కార్ వెళ్ళింది, కానీ ఆ కారుకు సంబంధించిన నెంబర్ కూడా ఇంకా పూర్తి స్థాయి దర్యాప్తు చేస్తున్నారు. అంతేకాకుండా అసలు ఆయన విజయవాడలో విజయవాడలో ఒక నాలుగు గంటల పాటు ఆయన అక్కడ ఉన్నారట. అంటే ఆయన హైదరాబాద్ టు రాజమండ్రి వచ్చే సమయంలో ఆయన విజయవాడలో ఆగారంట. నాలుగు గంటల పాటు అక్కడే ఉన్నారట. విజయవాడలో ఆగాల్సిన అవసరం ఏంటి అంటే ఏ పని మీద ఎందుకు ఎందుకు వెళ్ళారు అనేది కూడా కొంతవరకు తెలుసుకోవాలి. అంతేకాకుండా ఇక్కడ ఇంకొక పెద్ద విషయం ఏంటి అంటే ఆ హైవేలో ప్రయాణిస్తున్న వాళ్ళు అంత చివరికి ఆ కార్ ఎందుకు వెళ్ళింది, రోడ్డు మీద ఇంకా గ్యాప్ ఉన్నా కూడా మేబీ లారీలు ఏమైనా ముందు వెనక ఉన్నాయా, ఇలాగా దాదాపుగా పద్దెనిమిది నుంచి ఇరవై ఐదు కోణాల్లో ఈ కేసుని దర్యాప్తు చేస్తున్నారు. అయితే పోలీసులు రిక్వెస్ట్ చేసిన విషయం ఏంటంటే ఎవరికైనా చిన్న ఆధారం దొరికినా కూడా ఈ కేసు చాలా ముందడుగు వేస్తుంది అంటే చెప్పుకురావడం జరిగింది. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.